గుంటూరు ఆచార్య ఎంజీ రంగ విశ్వవిద్యాలయం ఆడిటోరియం ల్యాండ్ ఫామ్ గుంటూరు కార్యాలయం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమానికి తిరువూరు నియోజకవర్గం నుండి 4 మండలాల నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో ఆఫీసులో తేళ్ల పుష్పరాజు గారు ప్రత్యక్ష ప్రార్థనలు చేసి కార్యక్రమంలో పాల్గొని గుంటూరు బయలుదేరిన నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు తిరువూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మండల గంపలగూడెం మండలం అధ్యక్షులు ఏరారెడ్డి మాట్లాడుతూ సేంద్రియాల ఎరువులు మనకే రైతుకు ఉపయోగపడింది, ప్రతి ఒక్కరూ రైతులు తెలుసుకోవాలని ప్రతి ఒక్క రైతుని కోరుకోవటం జరుగుతుందని సభలో పెద్దలకు చెరుకూరి రాజేశ్వరరావు, పుల్లయ్య చౌదరికి, సేవల దేవదాసు, ఏ కొండూరు మండల అధ్యక్షులకి, సిరపేట మండల అధ్యక్షులకి ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు అంటూ తెలిపారు. దీనికి ముఖ్య అతిథిగా గద్ద వెంకటేశ్వరరావు, గద్య అనిల్ కారుమంచి సుబ్బారావు, మాజీ సర్పంచ్ కొంగల జనార్దన్, గంధం కృష్ణ, నల్లమోతు భాస్కర్రావు, తరిగోపుల చలపతిరావు, కొత్తపల్లి హనుమంతరావు, చెరుకు వెంకటేశ్వరరావు, సుబ్బాల సర్పంచ్ మున్నా కృష్ణయ్య, కేశినేని చిన్ని ఈ ప్రమాణ స్వీకారానికి ఉండవల్లి శ్రీదేవి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నల్లమోతు భాస్కర్రావు తెలిపారు.
ఉనికి ఉందా లేదా అనే పరిస్థితుల్లో నుంచి రిజల్ట్ రేపు కూడా వస్తుంది, రేపు కూడా అసలు తిరువూరు ఎక్కడా కూడా చర్చల్లో సైనికుల తరఫున ఆత్మీయ అభినందనలు తెలియజేస్తూ ప్రభుత్వ పెద్దలు కానీ అధికారులు కూడా చిన్న స్థితిలో వచ్చేసరికి మరి అధికారులు ఒకవేళ వాళ్ళ పేర్లు చెప్తే ఏదన్నా మనకి అన్ని చర్యలైనా ఉంటే మీరు ఏది పట్టినా కానీ ఆయన వంతుగా నిస్వార్థంగా సేవలు అందించారు.
వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ గుంటూరు జిల్లాలో 5 నామినేటెడ్ పోస్టులు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క స్టేజ్ నుంచి thank you CM sir.
Chandrababu గారి నాయకత్వం, జాతి ముద్దుబిడ్డ శ్రీదేవక్క నాయకత్వం, జాతి ముద్దుబిడ్డ శ్రీదేవక్క నాయకత్వం.
తాడికొండ అంటే తాడికొండ గడ్డ, అమరావతి గడ్డ, అది చంద్రబాబు గారి అడ్డ అనే మాదిరిగా మీరందరూ నిరూపించినందుకు మీ అందరికీ ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన అశేష ప్రజానీకానికి, నాయకులకి, సేవాదత్త గారికి, మరందరికీ ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై చంద్రబాబు, జై జై లోకేష్, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై పురంధేశ్వరి గారు. Thank you so much. I wish you all. Thank you.
రైతులకు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ నిస్తుల్యమైనటువంటి సమాజం ఆ యొక్క రసాయనాలు వాడకంలో దాదాపుగా అన్ని రకాలుగా మానవుడి ఆరోగ్యం మీద ప్రభావం చూపేటటువంటి రసాయనాలు వాడుక అలవాటై మనం అధిక ఉత్పత్తి దిగుబడి తీసుకురావడం కోసం మనందరం కూడా రసాయనాలు వాడుతూ ఉన్నాం. కానీ ఈ రోజున ప్రకృతి వ్యవసాయం వైపు చాలా తక్కువగా పెద్ద పెద్ద రైతులు ఒక ఎకరమో అరెకరమో తాను సొంత కుటుంబంలో వాడుకోవడం కోసమే ఈ రోజున ప్రకృతి వ్యవసాయం కొంత చేస్తున్నటువంటి సందర్భం. కానీ అటువంటి రేపు రాబోయే కాలంలో సమాజానికి అత్యంత అవసరమైనటువంటి ప్రకృతి వ్యవసాయం, ఆ యొక్క ప్రొడక్ట్ సర్టిఫికేషన్ అథారిటీ చైర్మన్గా దత్తు గారికి బాధ్యతలు ఇవ్వడం అనేది చాలా సంతోషకరం. మరి రాబోయే కాలంలో ఈ లాంగ్ ఫామ్లో ఉన్నటువంటి ఉన్నత అధికారుల యొక్క సమన్వయంతో దత్తు గారు తనకిచ్చినటువంటి బాధ్యతను తూచా తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అనుగుణంగా దీంట్లో మంచి విజయాన్ని సాధిస్తారని, రాబోయే కాలంలో దత్తు గారు మరింత మరింత ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారికి వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.